Hi friends, welcome back to Chethu channel. ఈరోజు నేను aloo samosa చేయబోతున్నాను. మనం స్ట్రీట్ సైడ్ ఫుడ్ కొనుక్కున్నట్టే ఉంటుంది, షాప్లో కొన్నట్టే ఉంటుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో కలర్ఫుల్గా. ముందుగా మేమైతే బంగాళదుంప కర్రీ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాము. మీరు కూడా అలానే చేయండి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాము. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం సోడా గుండ వేసుకోండి. వేడి నూనె కావాలంటే వేడి నూనె వేసుకోండి, లేదంటే వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని చపాతీలాగా ఈ విధంగా చేసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు సగం మైదా పిండి సగం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇదైతే మేము మీషోలో బుక్ చేసామండి. చూడండి ఎంత ఇన్సిడెంట్గా ఉంటుందో. చూడండి, ఈ విధంగా ఆ చేసుకున్న చపాతీని ఇలా దానిపైన వేసుకోవాలి. ఆ కర్రీని అలాగా ఒకవైపునే స్టఫింగ్ పెట్టాలి. పెట్టిన తర్వాత అది ఫోల్డ్ చేసేయాలి. ఇగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి గట్టిగా ఒత్తుకోవాలి. ఇప్పుడు సైడ్స్ అన్నీ తీసేసేయాలి. చూడండి, ఈ విధంగా తీయాలి. ఎక్స్ట్రానంతా అలా తీసేయండి. ఈ లోపల డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని దాన్ని మరగనివ్వండి. చూడండి ఏ విధంగా ఎలా వచ్చిందో. మనం నార్మల్గా చేయాలంటే చేసుకోలేము. ఈ విధంగా మీషోలో అయితే మేము బుక్ చేసాము. చూడండి, ఆయిల్ మరిగిపోయింది కదా. ఈ samosaని అందులో వేసేసుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయినంత వరకు వేపుకోవాలి. మనకి షేప్స్ అయితే కరెక్ట్గా రావు కదా, అందుకే మేము మీషోలో బుక్ చేసామండి. అది ఎలాగ వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. చూడండి, షేప్ అయితే ఎంత కరెక్ట్గా వచ్చిందో, కలర్ఫుల్గా samosa ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. samosa అంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, బయటను కొనుక్కునే తినడం కన్నా ఇంట్లో చేసుకుంటే బెటరే కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలాగొచ్చిందో చూడండి. చూడండి ఎంత స్మూత్గా బయట కొన్నట్లే వచ్చింది కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends.
Audio Jungle.